హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పదవ వచనము. భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములను నీ ప్రజల ఎదుట చేసెదను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన అద్భుతములు మనం చూసిన గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో ఆ వాగ్దానం మనము మన జీవితంలో నెరవేరుతుందండి. ఆ వాగ్దానం మనము అనుభవిస్తాం. ఆమేన్. ఇచ్చిన వాగ్దానం ఏంటి? భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనా చేయబడని. హల్లెలూయా. ఇప్పుడు వరకు ఎవరు చూడనివి, ఎవరు విననివి, ప్రతీకరమైన ఎవరి వల్ల కానివి కూడా దేవుణ్ణి ఎదుట చేస్తా అన్నాడు. ఆమేన్. ఎందుకు చేస్తారో తెలుసా? తన ప్రియకుమారుడు మనం ఎప్పుడైతే విశ్వసించామో, తన ప్రియకుమారుడు ద్వారా మన తండ్రికి వారసులకు ఎప్పుడైతే మారామో ఆ రోజున దేవుడు సమస్తాన్ని మన కొరకు చేస్తూనే ఉన్నాడు. ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరుతుంది. నేను అనేకమైన నా అద్భుతములు నా జీవితంలో నేను చూస్తాను. నా కోసం దేవుడు నా జీవితంలో ప్రతిదాన్ని అద్భుతంగా మారుస్తాడు. ఆమేన్. ప్రతి నీకు వ్యతిరేకం ఉన్న పరిస్థితిని అనుకూలమైన పరిస్థితులకు దేవుడు ఈరోజు తీసుకురాబోతున్నాడు. నీకు ఏదైతే ఈరోజు ఇబ్బందిగా ఉందో, ఎవరి వల్ల కాదనుకుంటున్నావో ఆ విషయంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. అద్భుతము ఈరోజు నువ్వు చూచను కాక అది అనారోగ్యమే అని. ఒకవేళ అనారోగ్యంతో నువ్వు ఎంతకాలం నుండి ఇబ్బంది పడుతున్నావా, ఎవరు నీ వల్ల కాదంటలే, నీ వల్ల అవదంటున్నారేక, నువ్వు కోలుకోవడం కష్టం అంటున్నారా, దేవుడు ఆ విషయంలో అద్భుతము చేయబోతున్నాడు. ఆమేన్. ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నా అనారోగ్యం ఆరోగ్యంగా మారుగాక నువ్వు ఎప్పుడైతే బలంగా విశ్వాసంగా బట్టి అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకంటే అడుగుడే నీకు ఇవ్వనన్నాడు కదా దేవుడు. ప్రతి విషయంలో మనము దేవుని మీదే ఆధారపడాలండి. ఎవరి వల్ల ఏమీ కాదు. సమస్తము చేయగలిగిన వాడు నీలోనే ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు ఎప్పుడైతే ఆయన అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. ఎందుకంటే మనం అడిగే వాళ్ళ మనం అడిగే వాళ్ళ మనం ఉన్నాము, ఆయన ఇచ్చేవాళ్ళగా ఆయన ఉన్నాడు. పరిశుద్ధాత్మ సహాయంతో నీ జీవితంలో నీకు ఏది కావాలో అడుగు. ఎందుకంటే వా అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి ఆయన వారసు ఆయన కుమారుడు ద్వారా మన వారసులుగా చేసేసాడు. ఆమేన్. ప్రతి వాగ్దానాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ జయించిన నజరేయుడైన యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే విశ్వసించున్నావో నజరేయుడైన యేసుక్రీస్తుని, ఆ రోజున ప్రతి వాగ్దానానికి అర్హుగా అర్హుడుగా నీవు మారిపోయావు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని దేవా నా జీవితంలో అద్భుతం చేయని ఎప్పుడైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు చేస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఇప్పటి వరకు ఎవరో చూడని తండ్రి, ఎవరి వల్ల కానివి తండ్రి, ఇదిగో తండ్రి మా ఎదురు చేస్తా అంటున్నావు తండ్రి. ఈ వీడియో చూస్తున్నవారు తండ్రి ఏ విషయంలో తండ్రి అద్భుతంగా మారాలనుకుంటున్నారు తండ్రి, ఆ విషయంలో తండ్రి అద్భుతం మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. అనారోగ్యమైన ఉండొచ్చు తండ్రి. ఇదిగో తండ్రి ఎవరైతే అనారోగ్యంతో ఉండే తండ్రి ఈ వీడియోలో ఏకీభవిస్తున్నారు తండ్రి, ఈ వీడియో వైపు చూస్తున్నారు తండ్రి, వారి కుటుంబ సభ్యులైనా సరే, బంధుమిత్రులైనా సరే, గొప్ప అద్భుతం చూచురుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి వారి జీవితంలో అద్భుతం జరుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఉద్యోగమైనా సరే తండ్రి, ప్రయాణాలైనా సరే, ప్రతి విషయంలో గొప్ప అద్భుతం జరుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యం మార్చబడినందుకు నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారుస్తుందో నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. అప్పు అనే సమస్య ఎవరికి ఉండడానికి వీల్లేదు తండ్రి. ప్రతి ఒక్కరూ తండ్రి సమృద్ధి అనే అనుభవంలోకి తండ్రి వెళ్ళునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, ప్రయాణాల గురించి ప్రేయర్ చేస్తాం తండ్రి. ప్రతి ప్రయాణం తండ్రి యేసునామములో తండ్రి ఇదిగో తండ్రి క్షేమం కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. నీ ఇది ప్రతి రాకపోకలను మీరే తోడై నడిపించండి తండ్రి. ఎవరెవరు తండ్రి ప్రయాణంలో ఉన్నారు తండ్రి, వారి ప్రయాణం క్షేమంగా మారునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి యాక్సిడెంట్ స్పిరిట్స్ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తొలగిపోనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.